1934లో దాదా లేఖరాజ్ గారికి ఒక టెలిగ్రామ్ వచ్చింది. అంటే నాకు ఇప్పటికీ గుర్తుంది, చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు అన్ని మెసేజెస్ అన్నది ఫోన్స్ ఉండేవి కావు.
లేదు.
చాలా రిచ్ పీపుల్, రిచ్ ఫ్యామిలీస్ వాళ్ళ దగ్గరే ఈ టెలిఫోన్స్ ఉంటుండే.
అవును.
అదర్వైజ్ ఎవరైనా కూడా టెలిగ్రామ్ చేయాల్సిందే, మెసేజ్ వెళ్ళాలి అని అంటే, రైట్? సో అప్పుడు దాదా లేఖరాజ్ గారికి టెలిగ్రామ్ వచ్చింది, ఫోన్స్ లేకుండే అప్పటికి.
ఓకే.
సో టెలిగ్రామ్ హైదరాబాద్ సింధ్ నుండి వచ్చింది,
ఓకే. ఆయన కోల్కతాలో ఉన్నారు.
అప్పుడు కోల్కతాలో ఉన్నారు.
ఓకే.
సో ఏమొచ్చింది సింధ్, నేను మీకు ఆల్రెడీ ఒక విషయం చెప్పాను, ఈయనలో దాన ధర్మ సంస్కారాలు వాళ్ళ కాకా మూల్చంద్ నుండి వచ్చాయి.
అవును అవును చెప్పారు.
ఇది మీకు ఐడియా ఉండొచ్చు, అంటే ఆయన కాకా మూల్చంద్ నుండి వచ్చాయి. సో కాకా మూల్చంద్ గారు కాలం చేశారు,
ఓకే.
రైట్? సో ఆ మెసేజ్ రాగానే ఈయన లోపలున్న ఉత్సాహం, ఒక ఆధ్యాత్మిక జాగృతి కలిగింది, పరమాత్మ ప్రాప్తి అయింది, పరమాత్మ సాక్షాత్కారాలైనాయి. సో ఆ ఇంటాక్సికేషన్లో, ఆ నశలో, ఆ ఆనందంలో లెటర్ రాశారు వాళ్ళ ఇంటికి, హైదరాబాద్ సింధుకు.
ఓకే.
ఆ లెటర్లో ఏం రాశారు? అలీఫ్కో అల్లా మిలా, బేకో మిలి ఝూటీ బాద్షాహి, ఆయి తార్ అలీఫ్కో హువా రేల్ కా రాహి.
ఓకే. అంటే
సో అంటే ఒక విధంగా చెప్పాలి అని అంటే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం మీకు ముందుగా స్టార్టింగ్లో కూడా మీకు చెప్పాను నేను. ఈ సింధ్ ప్రాంతానికి ఈ ఇస్లామిక్ ఇన్వేజన్స్ వాళ్ళ రాజ్యం ఎక్కువ ఉండేది. సో పాపం ఈ సింధీస్ మీద వాళ్ళ యొక్క ప్రభావం చాలా ఉండింది. సింధీస్కి వాళ్ళకంటూ ఒక స్క్రిప్ట్ ఉండినా సరే దాన్ని వాళ్ళు యూజ్ చేయలేదు. అరబిక్ స్క్రిప్ట్ని వీళ్ళు ఎక్కువగా యూజ్ చేసేవారు.
ఓకే.
100% వీళ్ళు ఈ అరబిక్ స్క్రిప్ట్ ఏంటంటే రైట్ టు లెఫ్ట్ రాస్తారు.
ఓ ఓకే.
ఈవెన్ ఉర్దూ కూడా అంతే, ఉర్దూ ఆల్సో ప్రాపర్ ఒరిజినల్ కాదు, అది కూడా అరబిక్ నుండే తీసుకున్నది.
ఉర్దూలాగా. ఓకే ఓకే.
అలాగే ఇంకోటి కూడా పర్సో అరబిక్ the కూడా స్క్రిప్ట్ యూజ్ చేశారు వీళ్ళు. అంటే వీళ్ళు వాడేవారు, వీళ్ళకంటూ ఒరిజినల్ స్క్రిప్ట్ ఉన్నా వీళ్ళు దాన్ని యూజ్ చేసేవారు కాదు.
యూజ్ చేసేవారు కాదు. ఓకే.
Because naturally ఆ ప్రాంతం మీద ఇస్లామిక్ ఇన్వేడర్స్ వాళ్ళు రాజులు, వాళ్ళు రాజ్యం చేసేసరికి న్యాచురలీ వాళ్ళ ఫోర్స్ ఆఫ్ కన్వర్జన్ ఎక్కువ ఉండేది. ఇస్లామిక్ హిస్టరీ మనందరికీ తెలుసు. అప్పుడున్న సొసైటీలో, అప్పుడున్న సమాజంలో ఏ రాజు అయితే రాజ్యం చేసేవారో, ఆయన తన భాష, తన ధర్మం ఇంపోజ్ చేసేవారు.
ఓకే.
సో కన్వర్జన్స్ అన్నది అప్పుడు ఉండేటివి. సో అలా కొంతమంది సింధీస్ ముస్లిం సింధీస్గా అయినారు, కానీ కొంతమంది కాలేదు.
ఓకే.
మళ్ళీ అదొక చరిత్ర, వేరే చరిత్ర అది, రైట్?
ఓకే.
అందులోకి మనం డెప్త్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అందుకే దాదా లేఖరాజ్ గారు కూడా తన పరివారానికి ఈ లెటర్ ఏం మెసేజ్ పెట్టారు? అలీఫ్కో అల్లా మిలా, బేకో మిలి ఝూటీ బాద్షాహి, ఆయి తార్ అలీఫ్కో హువా రేల్ కా రాహి. సో చాలామంది ఇక్కడ అపోహ పడతారు ఏంటంటే ఈయన ముస్లిం అని చెప్పి అంటున్నారు. It is not. అక్కడ ఆ అలీఫ్ అనే వర్డ్ ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. It is not a word. ఇది కూడా కొంచెం మనం అరబిక్లోకి వెళ్తే అరబిక్ లాంగ్వేజ్లో 28 ఆల్ఫాబెట్స్ ఉన్నాయి.
ఓకే.
అరబిక్ లాంగ్వేజ్లో మీకు 28 ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. ఆ ఆల్ఫాబెట్స్లో ఫస్ట్ ఆల్ఫాబెట్ అలీఫ్.
ఓకే.
ఇప్పుడు మనకు తెలుగులో అ, సెకండ్ is ఆ. సో వీళ్ళ దాంట్లో ఫస్ట్ ఆల్ఫాబెట్ అనేది అలీఫ్, సెకండ్ ఆల్ఫాబెట్ అనేది మీకు బే.
అలీఫ్. ఓకే. ఓకే.
సో ఇక్కడ సింపుల్గా ఆయన ఈ ఆల్ఫాబెట్స్ని ఎలా వాడుకున్నారు? అలీఫ్ అంటే మొదటివాడు, బే అంటే రెండో వాడు.
ఓకే.
సో అలీఫ్ అంటే ఇక్కడ దాదా లేఖరాజు గారు. అలీఫ్కు అల్లా మిలా, ఎందుకంటే ఈయనకి పరమాత్మ సాక్షాత్కారం అయింది కాబట్టి.
ఓకే. సో మొదటి వ్యక్తి అయినటువంటి అతనికి
దాదా లేఖరాజు గారికి పరమాత్మ ప్రాప్తి అయింది.
ఓ.
బే అంటే ఇక్కడ రెండో వారు. రెండో వారు ఎవరు? సేవక్రామ్, పార్ట్నర్.
పార్ట్నర్.
ఆయనకి ఝూటీ బాద్షాయి, ఈ భౌతిక సుఖ సాధనాలు, భౌతిక ప్రాప్తి, భౌతిక ఆస్తి, ఈ సంపద ఆయనకు ప్రాప్తి అయింది.
ఓకే.
సో అలీఫ్కో తార్ అంటే, తార్ అంటే టెలిగ్రామ్, అలీఫ్కి వచ్చింది దాదా లేఖరాజ్కి.
ఓకే. ఇతనికి దాదా లేఖరాజ్ గారికి. ఓకే.
కాకా మూల్చంద్ గారు అందులో సారం ఇది ఉండే, హువా రైల్ కా రాహి, మరి ప్రయాణం చేయాలిగా చేరుకోవాలంటే.
ఓకే.
సో ట్రైన్తో ప్రయాణం చేశారు.
ఓకే.
సో ఈ వర్డ్స్ ఏవైతే తను మెసేజ్ పెట్టారు తన పరివారానికి, అలీఫ్కో అల్లా మిలా అనంటే దాదా లేఖరాజ్ గారికి పరమాత్మ సాక్షాత్కారం, పరమాత్మ ప్రాప్తి అయింది. అంతేకాని అలీఫ్ అంటే ఇక్కడ తను ముస్లిం అని కాదు.
ముస్లిం. ఓకే. ఓకే.
సో వీళ్ళు స్క్రిప్ట్ ఇప్పుడు మనం కూడా ఇక్కడ తెలంగాణలో ఉన్నాం. ఇప్పుడు బేసిక్గా కొంతమంది తెలంగాణ తెలుగు వాళ్ళు కాకపోవచ్చు, రైట్? ఒక కన్నడ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, కొంతమందిది మరాఠీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, కానీ వాళ్ళు ఎన్నో ఏళ్ల నుండి ఇక్కడ తెలంగాణలో సెటిల్ అయ్యి ఉన్నారు.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడేటటువంటి కన్నడ కావచ్చు, మరాఠీ కావచ్చు, దాని మీద డెఫినెట్లీ తెలుగు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది కదండి.
ఖచ్చితంగా ఉంటుంది.
సో అలాగే వీళ్ళు హైదరాబాద్ సింధులో ఉన్నప్పుడు వీళ్ళ సింధీ భాష మీద కొంత ఉర్దూ ఇన్ఫ్లుయెన్స్, అరబిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది. మరి స్క్రిప్టే వాళ్ళు అది వాడుతున్నారు కదా.
అదే అదే.
సో ఆ సందర్భంలో ఆయన ఈ పదాలు, ఈ అక్షరాలు వాడడం జరిగిందే తప్ప లేఖరాజు గారు హిందూ సింధీ
ఓకే. ఓకే.
వీళ్ళంతా ఈ గ్రూప్ అంతా కూడా ఎప్పుడైతే ఈశ్వరీయ పరివారానికి అంకితం చేశారో అప్పుడు పార్టీషన్ అయినాక వీళ్ళు భారతదేశానికి రావడం జరిగింది. Because ఈయన హిందూ సింధీ కాబట్టి, విష్ణువు భక్తుడు, వైష్ణవ సంప్రదాయానికి చెందినవాడు, భాయి బంద్ కమ్యూనిటీ అతను, కానీ ముస్లిం కాదు.
ఓకే. Okay, right.
So hope మీకు క్లారిటీ వచ్చిండొచ్చు.
చాలా క్లారిటీ వచ్చింది అసలు. అంటే దీనికి సంబంధించిన చాలా క్వశ్చన్స్ ఉండేవి, బట్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయడంతో నాకు ఆల్మోస్ట్ క్లారిటీ వచ్చింది. But thank you so much. మాకు అసలు ఈ టాపిక్కి సంబంధించి, అంటే ప్రత్యేకించి ఈ దాదా లేఖరాజ్ గారి గురించి చాలా విషయాలు తెలియజేశారు. Thank you so much. నమస్తే.
Thank you అండి.